అంతటా కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయిలో చేరుతా ఉంటే ఈ దేశంలో అంటరాని కులంలో పుట్టాడని చెప్పేసి కోటి కులంలో పుట్టిన గాంధీ భారత జాతి పిత అవుతాడట బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి మాత్రం అంటరాని వాడయ్యే దళిత వాడల్లో జరపాలట ఏమిటి ఈ పరిస్థితి ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది ఈ దేశంలో క్యాన్సర్ జబ్బు కంటే ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైనటువంటి క్యాస్ట్ ఉంది ఈ జబ్బును ఈ దేశం నుంచి పారద్రోణాలి మనం దీన్ని పారద్రోణాలంటే పెరియర్ ఇంజక్షన్ వేయాలి ఈ దేశానికి సాహ ఇంజక్షన్ వేయాలి కారల్ మార్క్స్ ఇంజక్షన్ వేయాలి ఏ జబ్బుల్ని పారద్రోలాలంటే ఖచ్చితంగా వివేసి తీరాలి మనం ఈ రోజు బాబాసాహెబ్ అంబా అంబేద్కర్ యొక్క ఔన్నత్యం పెరుగుతూ ఉంటే మరొక వైపున అవమానాలు ఎందుకు జరుగుతున్నాయి చాలా మంది దళిత సోదరులు కింది తరగతుల వాళ్ళు అంబేద్కర్ అంటే మావాడని చెప్పేసి అంబేద్కర్ ని తోటి భజన చేస్తా ఉన్నారు అంబేద్కర్ ఆశయాలు అధ్యయనం చేయమని చెప్పి నేను కోరుతున్నాను అంబేద్కర్ ఏం చెప్పింది దేశంలో నాకు ఇద్దరు శత్రువులు ఉన్నారని చెప్పేసి ప్రకటించాడు ఒకటి బ్రాహ్మణిజం రెండోది క్యాపిటలిజం బ్రాహ్మణిజం ని క్యాపిటలిజాన్ని అంతం చేయటం ఈ దేశ ప్రజలందరి కర్తవ్యం కావాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడు మనందరి కర్తవ్యం కూడా అదే కావాలి ఎందుకు అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసిండు రిజర్వేషన్ ఇచ్చిండని చెప్పి చెబుతున్నారు అంబేద్కర్ రాసింది రాజ్యాంగం రాయటం అనేది అంబేద్కర్ చివరి ఆరు సంవత్సరాల్లో జరిగినప్పు అనేది అంబేద్కర్ జీవితం యాభై ఆరేళ్ల జీవితంలో అంబేద్కర్ చేసినటువంటి గొప్ప పాత్ర ఏమిటి దేశానికి రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి పుస్తకాన్ని చదవండి మీరు ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమిని జాతీయం చేయాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్యం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది ఎక్కడ చెప్పట్లేరే మనం ఈ రోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మనువాదులు ఆర్ఎస్ఎస్ ఎజెండాతో ఏం చేస్తా ఉన్నారు ఈ దేశాన్ని తిరిగి మధ్యయుగాల కాలంలోకి పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆవు ఉత్సతోటి ఆవు పేడతో బతకాలనుకుంటున్నారు వాళ్ళు ఈ దేశంలో అంబేద్కర్ యొక్క ఔన్నత్యం విరజిల్లుతా ఉంటే అంబేద్కర్ అవమా ఔన్నత్యాన్ని అణిచివేయాలని చెప్పేసి చూస్తా ఉన్నారు అమిత్ షాకు అంబేద్కర్ చదివిందాంట్లో నయా పైస జ్ఞానం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా అమిత్ షానే అంబేద్కర్ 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 అనడం ప్యాషన్ అయిపోయింది అంటున్నాడు అంబేద్కరే ఈ దేశంలో పుట్టిండకపోతే మాకు ఇప్పటికీ మూతికి ముంతా వెనక తాటాకుండేవే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టడం తోటే ఈ మనువాదుల మత్స్టం మీద కొట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి మనస్మృతి అనేటువంటిది ఎంత దుర్మార్గం అయిందో చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ మీ అందరికీ తెలుసు కదా పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మనుస్మృతిని అగ్గి పుల్లకి తగలబెట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకోసం ఈ మన వేల సంవత్సరాలుగా ఈ దేశంలో సాటి మనిషిని మనిషిగా చూడలేదు పశువును ప్రేమించింది మనిషిని ద్వేషించింది దుర్మార్గమైంది ఆవును ప్రేమించింది అమ్మను హననం చేసింది ఈ దేశంలో అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి గొప్ప విషయాల్ని మన ముందు మనం వాళ్ళు భరించలేకపోతున్నారు అంబేద్కర్ ను జీర్ణించుకోలేకపోతున్నారు అందుకంటే వాళ్ళ గుండెల మీద గుణ పంకుతిండు అందుకనే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలి అంటున్నాడు ఒకడు అంటున్నాడు అంబేద్కర్ పుట్టిన టైంలో నేనుంటే కాల్చి చంపేవాడిని అని చెప్పానంటున్నాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఈ రోజు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా అలాంటి దుర్మార్గులకి అలాంటి నీచులకు నేను తెలియజేస్తున్నాను ఈ ప్రపంచ మేధావిని అంటే నేను కూడా నన్ను ఎవరన్నా గౌరవిస్తారో అనేటువంటి ఆతృత పడితే పడొచ్చు అంబేద్కర్ కాలి కోటికి ఎడమ కాలి కోటికి పనికిరాని రాని దత్తమ్మలు అంబేద్కర్ అరే ఈ రోజు కేంద్ర అమిత్ షా కేంద్ర మంత్రి ఏమంటున్నాడు ఫ్యాషన్ గా మారిపోయిందంటున్నారు అరే మీరు పార్లమెంట్ లో మోడీ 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 అని చెప్పేసి బల్లాలు చర్చిల్లి కదా మోడీ ఎవరు నీ మోడీ అంబేద్కర్ పుట్టిన గడ్డ మధ్యప్రదేశ్ రాష్ట్రం మౌ పట్టణానికి వెళ్ళి అంబేద్కర్ మట్టిని ముద్దాడి ఏం చెప్పాడు నీ మోడీ ఓ అంబేద్కర్ దేవుడా నువ్వు లేకపోతే అక్కడ కూడా దేవుని చేసింది అంబేద్కర్ ని అంబేద్కర్ మనిషిని చేస్తే అంబేద్కర్ ని వీరుని చేస్తే అంబేద్కర్ ని రోల్ మోడల్ చేస్తే ఆయన లాగా ఆచరించాల్సి వస్తుందని చెప్పి అంబేద్కర్ ని దేవుణ్ణి చేసింది ఎవన్నాడు ఓ అంబేద్కర్ దేవుడు నువ్వు లేకపోతే నా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే కాదు ఆర్ఎస్ఎస్ ఆఫీసులో చిప్పలు గడిగే నేను అని చెప్పి చెప్పింది ఆ రోజు మరి నువ్వు మీ అంబేదే ఆయన ఎందుకట చెప్పిండు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పనికి రాదన్న ఇలా అంబేద్కర్ దండేయడానికి వస్తున్నారు కబర్దార్ అంబేద్కర్ ఆశయాన్ని తొక్కి అంబేద్కర్ విగ్రహాలకు మొక్కే వాళ్లకు హెచ్చరిస్తా ఉన్నాను అంబేద్కర్ ఆశయ వారసులు మాత్రమే అంబేద్కర్ దగ్గరికి రావాలి అంబేద్కర్ ఆశయాల్ని రాజ్యాంగాన్ని రిజర్వేషన్లని సామాజిక న్యాయాన్ని సమాధి చేసే నీచులు ఇక్కడికి రాకూడదు ఎస్పెషల్లీ ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేటువంటిది అంబేద్కర్ యొక్క ఆశయాలకి విరోధి అది ఎట్టి పరిస్థితులలో అంబేద్కర్లు తాకడానికి వీల్లేదు ఎక్కడో గుడిని ముట్టుకుంటే అపవిత్రం అవుతుంది అంటున్నారే నీ గుడుల కంటే నీ మసీదుల కంటే నీ చర్చిల కంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వెయ్యి రేట్లు కోర్చరేట్లు ఎక్కువ <laughs> త్యాన్ని దశ దిశలో చాటాలి ఈరోజు మా ఎమ్మెల్యే సభ్యులు చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం ఉదయం ఆరు గంటలకే ఇక్కడికి వచ్చి అత్యంత క్రమశిక్షణ ప్రదర్శించి అంబేద్కర్ పట్ల ఈ రోజు అంబేద్కర్ ఆశయం పట్ల ఆశయ వారసులుగున్న మీరందరూ కూడా ఆ దీక్ష తోటి ఈ రోజు ఇక్కడికి వచ్చారు మీ అందరికీ మరొక్కసారి అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అంబేద్కర్ ఆశయాన్ని ముందుకు తీసుకోవటం అంటే మనువాదుల కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి నుంచి విముక్తి చేయటం అంతేకాదు రిజర్వేషన్లు కాపాడటం అంతేకాదు సామాజిక న్యాయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళటం ఈ దేశంలో అసమానతలు కులం లేని మతం లేని దేవుడు లేని సమాజాన్ని నిర్మించటం ఆ రూపంలో ముందుకు సాగేటువంటి ఎమ్మెల్యే సభ్యులకు మరొకసారి జై భీమ్ జై ఇన్సాన్ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను